మరోసారి బాలీవుడ్ ఇండస్ట్రీ ఉలిక్కిపడింది. మా ఇండస్ట్రీలో కూడా భారీ సక్సెస్లు వస్తున్నాయని బాలీవుడ్ ఆనందపడేలోపే ఆ ఆశలపై నీళ్లు చల్లాడు rebel star prabhas. ఒక్క మాట చెప్పాలంటే బాహుబలి సినిమా నుంచి బాలీవుడ్ని కునుకు లేకుండా చేస్తున్నాయి. సౌత్ ఇండస్ట్రీ నుంచి భారీ సినిమా వస్తుందంటే బాలీవుడ్ పెద్ద పెద్ద సినిమాలు సైతం సైడ్ అవ్వాల్సిందే. లేదంటే జీరో డంకీ సినిమాల పరిస్థితే వస్తుంది. దక్షిణాది సినిమాలు కలెక్షన్ల వర్షం కురిపిస్తుంటే ఇన్నేసి కలెక్షన్లు రప్పించుకోవటం ఎలాగో అర్థం కాక బాలీవుడ్ బుర్ర బద్దలు కొట్టుకుంటోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వరకు బాలీవుడ్కి సరైన హిట్ లేదు. కానీ సెప్టెంబర్లో జవాన్ సినిమా హిట్ కాగా నిలిచింది, బాలీవుడ్కి ఊపిరిపోసింది. అయితే ఆ సినిమా దర్శకుడు ఓ సౌత్ ఇండియన్. ఈ హిట్ క్రెడిట్ కూడా సౌత్ ఇండస్ట్రీలోనే చేరిపోయింది. మొన్నటికి మొన్న యానిమల్ సినిమాతో అయితే సౌత్ ఇండస్ట్రీకి కౌంటర్ ఇద్దామనుకుంటే ఈ సినిమా డైరెక్టర్ కూడా టాలీవుడ్కి చెందినవాడే. ఇప్పుడు సలార్తో బాలీవుడ్కు కునుకు లేకుండా పోయింది. సలార్ పక్కా సౌత్ ఇండియన్ సినిమా. ఇందులో బాలీవుడ్ స్టార్లు ఎవరూ లేరు. పైగా కంటెంట్ సెటప్ అంతా సౌత్తో టచ్తో సాగేది. కానీ బాలీవుడ్లో వసూళ్లు కుమ్ముకుంటోంది. డంకీని పక్కన పెట్టి సలార్కి ఓటేస్తున్నారు బాలీవుడ్ ప్రేక్షకులు. సలార్ సినిమా సక్సెస్తో బాలీవుడ్ అసలు కష్టాలు మొదలయ్యాయి. సౌత్ ఇండియా కథల్లో కంటెంట్ ఉండదని వెక్కిరించిన నోళ్లే ఇప్పుడు ఏమైనా కథలు ఉంటే చెప్పండి అంటూ వేడుకుంటోంది బాలీవుడ్. సౌత్ సినిమా ముందు రాజమౌళి లాంటి రాజ్ కుమార్ హిరానీ సినిమానే నిలవలేకపోయింది. దీన్ని బట్టి సౌత్ ఇండస్ట్రీ ఏ స్థాయికి వెళ్ళింది అర్థం చేసుకోవచ్చు. నిజానికి సలార్పై బాలీవుడ్ జనాలకు ఎలాంటి ఆసక్తి లేదు. ఈ సినిమా బాలీవుడ్ బాక్సాఫీస్ పై ప్రభావం చూపించదని గట్టిగా నమ్మారు. పైగా అదే సమయంలో షారుఖ్ డంకీ రిలీజ్ డేట్కి రెడీ అయింది. కానీ డంకీని సలార్ దాటేసి అందరినీ నివ్వెరపరిచింది. బాలీవుడ్ రివ్యూలు సలార్కి ఏకి పడేశాయి. అర్థం పర్థం లేని కథంటూ విమర్శలకు దిగాయి. సోషల్ మీడియాలో అయితే ప్రభాస్ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇదంతా గిట్టని తనమే. కానీ ఇవేం సలార్ వసూళ్లను ఆపలేకపోయాయి. బాలీవుడ్లో వసూళ్లను ఎలా కొల్లగొట్టాలో దక్షిణాదికి అర్థమైపోయింది. రాబోయే పాన్ ఇండియా చిత్రాలకు సలార్ విజయం పెద్ద బూస్టర్.